చాలా అంటే చాలా బాగా అనిపించింది. అవినీతి నిర్మూలన బాగా జరిగింది ఏపీలో. అవినీతి పరుల నుంచి రాష్ట్రాన్ని కాపాడారు కూటమి ప్రభుత్వంతో. కాబట్టి ఈ రోజున అందరూ కూడా ముక్కు మీద వేలేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది. ఎవరైతే ప్రతిపక్ష నేతలు ఆ రోజు చేసిన అరాచకాలు, ఘోరాలు అట్లన్నిటికి చెక్ పెడుతూ 1 year పూర్తి చేసుకుని విజయవంతంగా ముందుకెళ్ళిపోతుంది పార్టీ. ఆ పార్టీకి మెయిన్ మూల కారకమైన పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి పేరైతే సీఎం గారి కంటే ఎక్కువగా వినబడుతుంది. ఎందుకంటే ఆయన చేసిన మంచి పని, ప్రతి కార్యక్రమంలోనే తన హస్తం ఉండేలా చూసుకోవడం, ప్రతి పనిని తన సొంత పనిలా ఫీల్ అయి చేయడం, స్వార్థం లేకపోవడం, అర్థమైందా? ఇంతవరకు కూడా ప్రతి పేద ప్రజలతోనూ ఇంటరాక్ట్ అయ్యే విధానం కానీ, ప్రతి అంటే చూశారు కదా మీరు అక్కడ గూడెం ప్రజల్ని పలకరించి వాళ్ళతో ట్రావెల్ చేసి వాళ్ళ అవసరాలను తీర్చి, మొన్నగాక నిన్న ఎలక్ట్రికల్ షూస్ కూడా పంచి, ప్రతి విషయంలోనూ కూడా తన డబ్బును కూడా పెన్షన్ రూపంలో కొంతమందికి విద్యార్థులకు కానీ, లేకపోతే ఇలా మిలిటరీలో సేవలు చేసి చనిపోయిన వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరిని పరామర్శించే విధానం కానీ, అక్కడ చూపించే ప్రేమ కానీ, ఇదంతా కూడా వర్ణనాతీతం.
ఇప్పుడు కొంతమంది కూటమి ప్రభుత్వం ఏం చేయలేదు, ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన మాటలను కూడా తప్పాడు అనే విధంగా చాలా అంటే కొంతమంది అంటున్నారు. సో అది నిజమే అనుకోవచ్చా?
అది ఏం చేయలేదని మీరు అనుకుంటున్నారు, అది చెప్పండి. ఏం చేయలేదు అనుకుంటున్నారు అంటే ఇప్పుడు ఇచ్చిన హామీలన్నీ నెరవేరిపోవాలి వెంటనే. నేను 1 ఇయర్కే ఇంకా 4 సంవత్సరాలు ఉంది, దాదాపుగా 4లో 1 సంవత్సరం తీసేసిన 3 సంవత్సరాలు ఉంది. ఖచ్చితంగా నెరవేరుస్తారు. సాఫ్ట్వేర్ రంగాన్ని అక్కడ అభివృద్ధి చేయడానికి నానా విధాలుగా శతవిధాలుగా ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఆల్రెడీ సింగపూర్ డీల్ తీసుకొచ్చారు, అక్కడ పెట్టారు. చాలా కార్యక్రమాలు ముందుకెళ్ళడానికి చంద్రబాబు నాయుడు గారు అక్కడ ఇక్కడ ఎలాగైతే హైదరాబాద్ డెవలప్ చేసి ఇంత IT city కింద మార్చాడో, అక్కడ అమరావతిని కూడా అదే రకంగా డెవలప్ చేసి ప్రతి సిటీల్లోనూ సాఫ్ట్వేర్ IT రంగం అభివృద్ధి చెందేలాగా ఆయన ముందుకు వెళ్తానే ఉన్నాడు. ప్రజలనేమో పవన్ కళ్యాణ్ చూసుకుంటే IT రంగాన్ని చంద్రబాబు నాయుడు చూసుకుంటున్నాడు, కుర్రోల్ని యువకుల నాయకుడు నారా లోకేష్, ముగ్గురు 3 స్తంభాలుగా నిలబడి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉన్న ప్రతి అవసరాన్ని తీరుస్తూ ప్రజలకి అండగా దండగా చేదోడుగా వాదోడుగా ఉంటూ రాష్ట్రాన్ని ముందుకు నడిపించే విధంగా మంచి పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఆ రోజుకి ఈ రోజుకి డిఫరెంట్ ఏం లేదు బ్రో. అప్పుడు ఎలా స్టార్టింగ్ ఎలా ఉందో ఎండింగ్ లో కూడా అలాగే ఉంది. ఇప్పుడు వేరే వాళ్ళు విజిల్స్ ఏమో తెలియదు కానీ ఇప్పుడైతే బైక్ మీద ర్యాలీలు చేసుకుంటూ ఒక ధర్నా టైప్ లో ఉంది, మామూలుగా లేదు. నేనైతే ఇప్పుడు ఏపీలో ఉంటే కనుక నేను ఒక టైప్ లో చేద్దును, ఒక టైప్ ర్యాలీ చేద్దును, మామూలుగా కాదు, బీభత్సం సృష్టించేది. ఇంకా
అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు 10 సంవత్సరాల పాటు కష్టపడి ఒక్కసారి డిప్యూటీ సీఎం గా తను ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు ఫస్ట్ మీ ఫీలింగ్ ఏంటి ఆ వర్డ్స్ విన్నప్పుడు?
ఫస్ట్ ఫీలింగ్ ఏమో నాకు తెలియదు కానీ అన్నయ్యకి ఇచ్చిన మాట కోసం తన పదవిలోకి వచ్చాడని నా ఫీలింగ్. మెగాస్టార్ చిరంజీవి గారు పదవి అప్పుడు ఆయన అవుదాం అనుకుని ఒక పార్టీ పెట్టారు. ఆ పార్టీ అది ఎంతవరకు సక్సెస్ కాలేదు. సో అన్నయ్య మాటని తీయకూడదు అనేసి అన్నయ్య కోసం తన పదవిలోకి వచ్చి ప్రజలకు ఏదైనా చేయాలనుకున్నాడు. సో అన్నయ్య మాట కోసం అని ఆయన పదవిలోకి వచ్చాడు. ప్రజలకు అన్నయ్య మాట కోసమే ప్రజలకు సేవ చేయడం కోసం వచ్చాడు. సో ఇప్పుడు
వాళ్ళు ప్రజాసేవ చేయబట్టి 1 year అవుతుంది ఎగ్జాక్ట్లీ ఈ రోజుకి వాళ్ళు ప్రమాణ స్వీకారం చేసి. ఈ సంవత్సరం పాటు పరిపాలన ఎలా అనిపిస్తుంది?
ఈ సంవత్సరం ఎలా ఉందంటే మామూలుగా లేదు బ్రో. ఇప్పుడు పిఠాపురంగా ఆయన పోటీ చేశారు. పిఠాపురం అన్నది ఒక ఊరు. అది యాక్చువల్లీ ఎవరికి కూడా అంతగా తెలీదు. సో ఆయన ఎప్పుడైతే దానికి పోటీ చేశారో పిఠాపురంకే మరో మారుపేరు అన్నది వచ్చింది. సో కేవలం అది పవన్ కళ్యాణ్ గారి వల్లే వచ్చింది.
సో ఇప్పుడు సిబిఎన్ గారికి సీఎం గా ప్రమాణ స్వీకారం చేయడం కొత్త కాదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గా ఫస్ట్ టైం ప్రమాణ స్వీకారం చేశారు. సో మరి అసలు డిప్యూటీ సీఎం అని అంటేనే దేశవ్యాప్తంగా కూడా పవన్ కళ్యాణ్ వచ్చిన తర్వాత అరే ఈ విధంగా ఉంటుందా పవర్స్ అనే విధంగా తెలిసింది. మరి ఏం చెప్తారు మీరు ఆయన గురించి?
ఆయనకి పవర్స్ ఉన్నా లేకపోయినా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఒకలాగే ఉంటారు. పవర్స్ వచ్చాయి కదా అనేసి ఒకరిని వ్యక్తిగతంగా మాట్లాడి వాళ్ళని విమర్శించి మాట్లాడడం ఆయనకి తెలియదు. ఆయన పవర్ ఉన్నా లేకపోయినా ఎప్పుడు పవర్ స్టారే. అందుకే ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ అయ్యాడు.